సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా కన్నిమూల గణపతి విగ్రహాలు కనీసం ఒక దండ వేసినా లేదు. ఆ ఎన్ని సంవత్సరాలు అయిందో, 10 సంవత్సరాలు అయిందో, 12 సంవత్సరాలు అయిందో, కనీసం ఒక పెయింట్ లేదు, ఒక దండ లేదు, ఒక శుభ్రం లేదు. మరి వచ్చే అయ్యప్ప స్వామి. అందరికి నమస్కారం. నా పేరు లక్ష్మణ్ గౌడ్. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం, బోరబండ సైటు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలోని ఆలయ అధ్యక్షుడిని. మరి ఈ సంవత్సరం 2023వ తారీఖు జనవరి 4వ తారీఖున మరి నేను, మరి మా కమిటీ సభ్యులము శబరి యాత్ర చేయడం జరిగింది. ఆ శబరి యాత్రలో అయ్యప్ప స్వామి ఐరన్ బ్రిడ్జ్ దగ్గర అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, కన్నిమూల గణపతి విగ్రహాలకు పెయింటింగ్ లేదు కదా, 10-12 సంవత్సరాల నుంచి ఎలాంటి పూలదండలు లేవు, పెయింటింగ్ లేదు. అది చూసి మరి మేము ముఖ్యంగా చూడండి, ఈ విధంగా అప్పుడు ఇది చూసి సోషల్ మీడియాలో మరి అక్కడ ఉన్నటువంటి BTV news వారికి తెలియజేయడం జరిగింది. ఆ BTV news వారు మొత్తం యూట్యూబ్లలో మరి అందరికీ ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా మరి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం శబరిమల ఆలయంలో ఉన్నటువంటి వారికి కూడా మరి సందేశం పెంచే విధంగా మా కేరళలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో కానీ అక్కడ ఉన్నటువంటి మీడియాలో కూడా మరి ప్రచారం చేయడం జరిగింది. మరి కొన్ని వేలాది, కోట్లాది మంది, లక్షలాది మంది అయ్యప్ప దర్శనం చేసుకుంటున్నారు. మీ అయ్యప్ప స్వామి విగ్రహాలకు ఎలాంటి పూలదండ లేదు, ఎలాంటి పెయింటింగ్ లేదు, ఎలాంటి శుభ్రం లేకుండా అలానే వదిలేశారని చెప్పేసి బాగా హల్చల్ అయింది ఈ సంవత్సరంలోనే. మరి ఎప్పుడైతే మరి నేను, నాతోటి తివారీ గారు, నాగరాజు గారు కూడా మరి నా తర్వాత వాళ్ళు కూడా పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో. మరి దీన్ని ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆశీస్సులతోటి మరి అంతా ప్రబలైంది. మరి ఈ రోజే మా ఫ్రెండు, మన ఆలయ కమిటీ సభ్యుడైనటువంటి విజయ్ కుమార్ గారు, మరి పెద్దమ్మనగర్ నివాసులు, ఆయన శబరిమల వెళ్ళడం జరిగింది. అక్కడ చూసి ఆయన ఫోటో పెట్టడం జరిగింది. ఆలయములో ఇట్లా మన స్పందనకు, మరి మనము చేసిన కృషికి మేము చేసిన కృషికి ఈ విధంగా పెయింట్ తోటి అయ్యప్ప స్వామిని మరి శుభ్రపరిచి అయ్యప్ప స్వామిని అన్ని విధాలుగా వారు మనకు కవర్ చేసినందుకు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం తరపున, మరి బోరబండ సైట్ తరపున, మా ఆలయ కమిటీ సభ్యులందరి తరపున మరి వారికి కృతజ్ఞత తెలియజేస్తాము. శబరిమల అయ్యప్ప ట్రస్ట్ బోర్డు వారికి మరి వారికి మెయిల్ కూడా పెట్టడం జరిగింది. మేము వీడియో తీసి ఈ విధంగా సార్, ఈ విధంగా ఉంది, మీరు కంపల్సరీ చర్య తీసుకోవాలి దీనిపైన. లేని యెడల, మీరు లేని యెడల మేమన్నా మళ్ళా నెక్స్ట్ ఇయర్ 2024లో మళ్ళీ శబరి యాత్ర జనవరిలో యాత్ర ఉంటుంది కాబట్టి మరి అప్పుడన్నా మేమైనా పెయింట్ చేస్తామని చెప్పి వారికి చెప్పడం జరిగింది. మీరు ఏ అభ్యంతరం కాకుంటే శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం సైట్ కాల్ నుంచి మేమే స్వయంగా వెళ్ళి.